అదే క్వశ్చన్ మీరు మా మదర్ని అడుగుతారా ఫోన్ చేసి?
తప్పకుండా.
ఆ?
ఏమంటారో వినాలని ఉంది.
కాల్ చేయండి.
Please ring.
Hello mummy.
అమ్మా.
భోజనం చేసావా?
లేదమ్మా, ఇంకా చేయలే.
అయిపోయిందా బ్రేక్ఫాస్ట్?
అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మీడియా లైవ్లో ఉన్నా నేను. మీడియా వారు నేను ఒక ప్రశ్న అడుగుతారు. ఇంత జరుగుతుంది, నువ్వు జగన్మోహన్ రెడ్డి వీరాభిమానిగా ఉండి ఇబ్బంది పడుతున్నావు, నీ ప్రాణభయం ఉంది, మీ ఇంట్లో వాళ్ళు నిన్నేమనరా అని చెప్పి నా ముందు ఒక బ్రదర్ ఉన్నారు.
నేను అడుగుతాను ఒక ప్రశ్న.
నువ్వు అందరికీ ఏం సమాధానం చెప్తావు?
అదే చెప్పాలా?
నువ్వేం చెప్తావమ్మా?
నేను కన్నది మగోడిని.
అదే మాట ఆయనకి చెప్పు మమ్మీ.
అమ్మా నమస్కారం అమ్మా, నా పేరు మహేందర్, నేను సిగ్నేచర్ స్టూడియో నుంచి మాట్లాడుతున్నా. అనిల్ గారు నా ఇంటర్వ్యూ మధ్యలో ఉన్నారు. నేను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు వీరాభిమాని, ఆయన గురించి ఎవరు ఏం మాట్లాడినా మీరు ఊరుకోరు సరే, కానీ ఎంతో గారాబంగా పెంచుకున్న తల్లి తండ్రి మాత్రం బిడ్డ అల్లరిముద్దుగా పెంచుకున్నారు, కానీ ఎప్పుడు ఇంటికి వచ్చినా కూడా ఏదో ఒక నిమిషం భయం భయంగానే ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు ఆయన పార్టీ ఆఫీస్ తగలబెట్టడం కావచ్చు, ఆయన మీద జరిగే దాడులు కావచ్చు, దూషణ కావచ్చు. సో తల్లిదండ్రుల ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది కదా, బిడ్డ గారాబంగా పెంచుకున్నాం, ఇంటికి క్షేమంగా వస్తే చాలు కదా అనుకుంటారు కదా అని అడిగాను నేను. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
దానికి చెప్పాలంటే చాలా ఉంది కానండి, నేను చెప్పేది ఒకటే సమాధానం.
అమ్మా,
ఆ మహాదేవుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్ వాడు మాకు. మేము కన్నది మగోణ్ణి, అందుకని భయపడాల్సిన పని లేదు. నాకు తెలిసి మా వాడు ఏం తప్పు మాట్లాడు, తప్పు చేయడు. కాబట్టి దేవుని చేతులకు అప్పు చెప్పాము, వాడు మగోడు అంతే.
అంతే అంటారు. నమస్తే అమ్మా, నమస్తే, thank you.
నమస్తే.
మా మళ్ళీ మాట్లాడతా.
మీ తల్లిలో ఒక ఝాన్సీ బాయిని చూశాను నేను, అది ఈ రోజులలో. ఏంటి అంత ధైర్యం ఏంటి అనిల్ మీద?
ప్రశ్నిస్తే నా కొడుకుని.